thank you మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక మున్సిపాలిటీలో జరుగుతున్న వివిధ అక్రమాలు అవినీతిని గుర్తించి ప్రజావాణిలో కలెక్టర్కి వినతి పత్రం అందించిన అఖిలపక్ష ఐక్యవేదిక ప్రజలు కట్టిన పన్నులు జనరల్ ఫండ్ గా జమ చేస్తారు కానీ అలాంటి జనరల్ ఫండ్ త్రాగునీటి అవసరాలకు అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించాలి కానీ వనపర్తి మున్సిపాలిటీలో జనరల్ ఫండ్ దారి మల్లుతుందని గుర్తించిన ఐక్యవేదిక సోమవారం జిల్లా కలెక్టర్ కి పలు అంశాలు గుర్తించిన వాటిపై ఫిర్యాదు చేయడం జరిగింది వాటిలో ఒకటి మిషన్ భగీరథ నీరు సరఫరా చేసే ఆర్డబ్ల్యూ ఎస్ లో మున్సిపల్ సిబ్బంది పనిచేయడం ప్రజా ప్రతినిధులు కమిషనర్ ఇళ్లలో మున్సిపల్ సిబ్బందిని వాడుకోవడం చట్టవిరుద్ధమని రెండవది ఆర్డబ్ల్యూఎస్ కు సంబంధించిన ఇద్దరికి పది లక్షలు మున్సిపాలిటీ నుండి కేటాయించడం చట్ట ప్రకారం సరైనదా మూడవది రామనుపాడు నుండి ప్రతిరోజు నీరు సరఫరా అవుతున్న ట్యాంకర్ల పేరుతో లక్షలు బిల్లులు చేసుకోవడం నాలుగవది లీకేజీల పేరుతో పదిహేను ఫైనాన్స్ నుండి లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి సామాను తెప్పించే అవి ఉండగానే మళ్లీ చీటీల పేరుతో పలు షాపుల్లో సామాను తెప్పించుకున్నట్లు బిల్లులు చేసుకోవడం ఐదవది ప్రతిరోజు మీరు వస్తున్న బోర్ల పేరుతో మోటార్ల పేరుతో లక్షల లక్షలు బిల్లులు చేసుకోవడం ఆర్డబ్ల్యూ ఎస్ వారు మిషన్ భగీరథ ద్వారా మీరు సరఫరా చేస్తున్న మున్సిపాలిటీ నుండి అధిక మొత్తంలో బిల్లులు పెట్టడం వెనుక అవినీతి ఉందనేది సత్యం కనుక వెంటనే విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేయాలని అఖిలపక్ష ఐక్య వేదిక డిమాండ్ చేస్తుంది ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ తో పాటు టిడిపి రాష్ట్ర నాయకులు కొత్త గోల్ల తీమార్ మల్లన్న సంఘం జిల్లా ప్రెసిడెంట్ విజయ్ యాదవ్ బీజేవైఎం టౌన్ ప్రెసిడెంట్ రవి నాయక్ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడు రమేష్ బీసీ సంఘం నాయకులు గౌనికాడి యాదయ్య నాయకులు బోర్డుపల్లి సతీష్ జగన్ తదితరులు పాల్గొన్నారు జనరల్ ఫండ్ బదాయింపు అనుకోండి కొన్ని అక్రమాలు దాని మీద కలెక్టర్ వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము దీనిలో ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్న దాదాపు ముప్పై ఐదు మందిని పలు రకాలుగా వినియోగించుకుంటున్నారు ప్రజాప్రతినిధులు కమిషనర్ అనుకోండి మిగతా స్టాఫ్ అనుకోండి వాళ్ళ డ్రైవర్లుగా ఇంట్లో వాళ్ళుగా లేకుంటే ఇక్కడ మన మున్సిపాలిటీ కాకుండా వేరే దానికి ఉపయోగించుకుంటున్నాను అది వారి మొత్తాన్ని మున్సిపాలిటీకి కేటాయించి మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధికి కేటాయించాలని ఒకటి రెండవది ఉనపర్తిలో ప్రతిరోజు నీళ్లు వస్తున్న మోటార్ల పేర్లతో మోటార్లు దాని రిపేర్ పేరుతో లక్షాది రూపాయలు ఖర్చు చేస్తూ దాన్ని మింగుతున్నారు అది అట్లా కాకుండా దాన్ని అరికట్టాలని బోర్లు వేయడం ఇంతకుముందు శ్వేతమాంతి బహిష్కరించారు కానీ ఇప్పుడు అవి జరుగుతున్నాయి బోర్లు వేయడం ఎందుకు రోజు నీళ్ళు వస్తున్నాయి కదా బోర్లు ఉన్నాయి కదా ఎందుకు అలా చేయడం దాని పేరైనా చాలా బిల్లులు చేసుకుంటాను అదొకటి నెక్స్ట్ ఈ సరఫరాలో వాటర్ సరఫరాలో మన ఈ మున్సిపల్ సిబ్బంది ఆర్డేస్ కేటాయించారు అది ఒకసారి ఆలోచించి దాన్ని నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాము తర్వాత ఈ పైప్ లైన్ పేరుతో తర్వాత ఈ లీకేజీల కోసం ఫిఫ్టీన్ పర్సెంట్ ఫైనాన్స్ నుండి డబ్బులు కేటాయించారు సామాన్ తెప్పించారు మళ్ళీ చిట్టీలు రాస్తూ ఒక షాపులలో పోయి సామాను తెచ్చి సామాన్ తెచ్చినట్లు బిల్లు చేసుకుంటారు ఒక వాదన ఉంది వాటిని అరికట్టాలని జనరల్ ఫండ్ అనేది ప్రజలు నిత్యం కష్టపడి ట్యాక్స్ల రూపంలో కడుతున్నారు ఆ జనరల్ ఫండ్ అత్యవసర పరిస్థితిలో వినియోగించాలి తప్ప మిగతా దానికి వినియోగించద్దని మేము కోరుతూ కలెక్టర్ గారికి బిల్ ఇచ్చాము తప్పకుండా మున్సిపాలిటీలో జరిగే అవినీతిని అక్రమాలను అరికట్టాలి అని మున్సిపాలిటీని ప్రక్షాళన చేయాలని మేము కోరుతున్నాం ధన్యవాదాలు